సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో తెలంగాణలోని హైదరాబాద్లో ముఖ్యంగా చూసుకుంటే బుల్లెట్ మిస్ఫైర్ అయితే అవడం జరిగింది. మహిళ కాలిలోకి దూసుకెళ్లిన బుల్లెట్, మహిళ యొక్క కాలిలోకి బుల్లెట్ అయితే దూసుకెళ్ళింది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కాలిలోకి అయితే వెళ్ళిపోయింది. ఇది మనకి hyderabad hyderabad నగర శివారు నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని గంధం గూడలో ఓ మహిళ కాలిలోకి బుల్లెట్ అయితే దూసుకెళ్లిన ఘటన కలకలం రేపింది. పద్మ అనే మహిళ తన ఇంటి ఆవరణలో దుస్తులు ఉతికి ఆరేస్తున్న క్రమంలో ఒక్కసారిగా బుల్లెట్ దూసుకొచ్చి కాలుకైతే గాయపరిచింది. వెంటనే కుటుంబ వెంటనే కుటుంబ సభ్యులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న నార్సింగి పోలీసులు విచారణ చేపట్టారు. ఆర్మీ ఫైరింగ్ రేంజ్లో జవాన్లు ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్లు గుర్తించారు. ఇలాంటి ఘటన జరగటం ఇది ఈ నెలలో ఇది రెండవసారి అనమాట. బాధితులందరూ కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఇలా అయితే ప్రాణాలు పోతాయని చెప్పేసి వారందరూ కూడా బాధపడుతున్నారన్నమాట. ప్రభుత్వం ఎప్పటికన్నా కూడా దీనికి సంబంధించి పరిష్కారం చూపాలని, లేకపోతే ప్రాణాలు అయితే పోవడం తప్ప ఏమి ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా పొరపాట్లు అయితే జరుగుతున్నాయి హైదరాబాద్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.